ఏందిరు చికెన్ చేస్తున్నావు? ఏం చికెన్ ఏంటో పోరా, ఇండియాలో ఉన్నప్పుడు వారానికి ఒకసారి తిన్నా కానీ హ్యాపీనెస్ వేరు. ఇక్కడ రోజు తింటున్నా కానీ దాని మీద విరక్తి పుడుతుంది. అది ఏమో నిజమేరా, ఏమున్నా లేకపోయినా ఇండియాలో ఉన్న హ్యాపీనెస్ ఏ కంట్రీలో దొరకదు. మనలో మన వాళ్ళు చేసి పెట్టి ప్రేమగా ఒక ముద్దైనా హ్యాపీగా ఉంటదిరా. మనం రోజు చేసుకొని చేసుకొని తిని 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 ఫుడ్ మీద అనేది అసలు ఏంటో ఎవరు లేకుండా ఒంటరి జీవితంలో ఒంటరిగా తినాలంటే బేజారు కొడుతుంది అసలు. అప్పుడప్పుడు బాధేస్తూ ఉంటదిరా, ఏం చేద్దాం.
ఓయమ్మా, చాలా చిన్న సెకలు లేవురా నీలో.
సెకలేం కాదబ్బా, నిజమే. అప్పుడప్పుడు మన ఇంట్లో వాళ్ళతో కూర్చొని మనం స్పెండ్ చేసిన టైము, వాళ్ళతో మనం గడిపిన క్షణాలు అన్ని గుర్తొస్తుంటే అప్పుడప్పుడు చాలా గట్టిగా బాధేస్తుంటది ఇలా ఒంటరిగా తింటుంటే. దీని అమ్మ ఒంటరి జీవితానికి అలవాటు పడిపోయి మన వాళ్ళు ఉన్నారనేది సంగతి కూడా మర్చిపోతుంటాం. అప్పుడప్పుడు నిద్రలో సడన్ గా గుర్తొచ్చి బాధపడిన రోజులు నాకు ఒక్కరికి అలానే ఉండదు. ఇక్కడ పనిచేస్తున్న బయట దేశంలో ఉంటున్న ప్రతి ఒక్కరికైతే ఇలానే. దగ్గర ఉన్న యూత్ అయితే చెప్తాను, వచ్చిన కాడికి వచ్చిన ఇండియాలో హ్యాపీగా పని చేసుకుని బ్రతికేయండి. ఇక్కడికి వచ్చి చాలా మిస్ అయిపోతాం మన వాళ్ళని. ఏదో బాధ అనిపించి అలా అలా చెప్పేసాను, సారీ ఏమనుకోవద్దు.
బాధ మనకు అలవాటైందో, అసలు మనం బాధకు అలవాటు పడ్డాం.